హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? మేము ఈరోజు తలుపులమ్మ తల్లి లోవలోకి వెళ్ళామండి. చాలా బాగుందండి లోవ మాత్రం. నేను ఎప్పుడో చాలా డేస్ క్రితం వెళ్ళాను, చాలా రోజులైంది వెళ్ళి, తర్వాత ఇప్పుడే వెళ్ళాను. తుని పక్కనే ఉన్నా కానీ ఎప్పుడు వెళ్ళలేదండి నేను.
యాక్చువల్గా ఫ్రెండ్స్ అందరూ ప్లాన్ చేసుకున్నాం, ఇంకా మిస్ అయ్యారు. సిక్స్ సెవెన్ మెంబర్స్ అనుకున్నాం, కానీ లాస్ట్కి ఫోర్ మెంబర్స్ అయ్యాం. కానీ మేము ఫోర్ మెంబర్స్ వెళ్ళినా కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాం. చాలా బాగా జరిగిందండి దర్శనం అన్నీని.
అమ్మవారు తలుపులమ్మ తల్లి లోవ మాత్రం సూపర్ ఉందండి, చాలా బాగా నచ్చింది మాకు. కానీ మేము వెళ్ళిన తర్వాత దారిలో ఫుల్ వర్షం స్టార్ట్ అయిపోయిందండి. ఎంత వర్షం అంటే మొత్తం తడిచిపోయాం, చాలా తడిచిపోయామండి.
వర్షం లేకపోయి ఉంటే ఇంకా బాగా కాసేపు తిరుగుదామండి, కానీ వర్షం రావడం వల్ల త్వరగా వెళ్ళిపోయాం అన్నమాట. లేదంటే ఈవినింగ్ వరకు అక్కడే స్పెండ్ చేద్దామని ప్లాన్ చేసాం. అయినా కూడా చాలా హ్యాపీ అనిపించింది.
ఆ రోజు పోలాల అమావాస్య అనమాట. పోలాల అమావాస్య అని అమ్మవారికి అభిషేకాలు చేస్తున్నారు. మేము కూడా అలా తీసుకుని చక్కగా అమ్మవారికి అభిషేకం చేసాం.
అభిషేకం అయిపోయిన తర్వాత అలా వర్షంలోనే కిందకి అలా వచ్చామన్నమాట.
ఆ తల్లిని చూసారు కదండి, కింద అనమాట అది. ఇందాక మేము వెళ్ళింది పైకి, మెట్ల పై నుంచి వెళ్ళాలి, ఇది కింద అనమాట. ఇక్కడే మొక్కుబడులు అది ఇస్తారంటండి. కోళ్ళు మేకలు మొక్కుకుంటారు కదా, ఆ మొక్కుబడులన్నీ కూడా ఇక్కడే చెల్లిస్తారు ఈ అమ్మవారి దగ్గరే. ఇక్కడ చూపించి అప్పుడు ఇక్కడ దర్శనం చేసుకుని అప్పుడు పైకి వెళ్ళి దర్శనం చేసుకుంటారనమాట. అదిగోండి పాపం మేక బలవపోతుంది. కానీ మొక్కుబడులు అనేది చెల్లిస్తారండి. అది మరి జంతు బలి అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది చెప్పలేను, ఎవరి ఇష్టం వాళ్ళది. కానీ అమ్మవారు మాత్రం అనుకున్న కోరిక మాత్రం తప్పకుండా నెరవేరుస్తుందంటండి. ఇక్కడ ఏమన్నా కొత్తగా వెహికల్స్ కొనుక్కున్నా ఇక్కడికే తీసుకురావడం, పూజలు అన్నీ కూడా బాగా చేయించుకుంటారు. చుట్టుపక్కల వాళ్ళు ఎక్కడెక్కడ వాళ్ళు వస్తారండి ఇక్కడ అమ్మవారి గుడికి, తలుపులమ్మ గుడికి ఎక్కడెక్కడ వాళ్ళు వస్తారండి. మేము పక్క నుండి వెళ్ళడానికి ఇన్ని రోజులు పట్టింది. మేము వచ్చేటప్పుడు ఒకరు కలిసారనమాట. వాళ్ళు ఒంగోలు నుంచి వస్తున్నారు. తల్లి కూతుర్లు ఇద్దరు ఒంగోలు నుంచి వస్తున్నారట. మేమే షాక్ అయ్యాం, అయ్య బాబాయ్ మొక్కుకుని ఒంగోలు నుంచి, ప్రకాశం డిస్ట్రిక్ట్ అనమాట, అక్కడి నుంచి వస్తున్నారు, చాలా గ్రేట్ అని చెప్పేసి అనుకున్నాం. కానీ ఆ రోజు మాత్రం చాలా బాగా జరిగిందండి. అమ్మవారి దర్శనం అవనివ్వండి, దర్శనం కూడా చాలా ఫాస్ట్గా అయిపోయింది మాకు. ఇంకా రిటర్న్ వెళ్ళిపోతున్నాం. చూసారా వర్షంలో ఎలా తడిచిపోయాం ఫుల్గాని.
అంత వర్షం వచ్చినా తడిచిపోయినా కూడా చాలా హ్యాపీ అనిపించిందండి. ఓకే, బాయ్ అండి.